అందరికీ జై భీమ్. నిన్నటి రోజున నా పుట్టినరోజు సందర్భంగా అనేక మంది కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా దాదాపు హైదరాబాద్ దగ్గర నుంచి, కర్ణాటక స్టేట్ నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా, ప్రతి ఏరియా నుంచి కూడా నా యొక్క జన్మదినాన్ని గుర్తుపెట్టుకొని సోషల్ మీడియా ద్వారాగా, అదేవిధంగా స్వయాన కాల్ చేసి కొంతమంది, మరీ కొంతమంది నా దగ్గరికి వచ్చేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిసిన తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఈరోజు చూపించిన చూపించినటువంటి ఈ యొక్క ప్రేమ అభిమానాలు ఎల్లవేళలా నా మీద ఉండాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి, అదేవిధంగా మిమ్మల్ని కూడా కోరుకుంటూ, నేను ఈరోజు ఈ ఈ స్థాయికి కానీ మీరంతా గుర్తుపెట్టుకునే విధంగా నేను ఎస్సీ జనసంఘం తరపున కానీ, అదేవిధంగా S C S T B C minority J A C ద్వారా కానీ అనేక కార్యక్రమాలు, పోరాటాలు చేసిన ఫలితంగానే ఈ యొక్క అభిమానం దక్కిందని చెప్పేసి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి ఈ ప్రేమ అభిమానం, ఇదే అభిమానంతో మరింత అభిమానం సంపాదించుకోవడానికి, మీ ప్రేమను పొందడానికి కూడా నేను మరింత కష్టపడి ప్రజా సమస్యలపైన, అదేవిధంగా అట్టడుగు వర్గాలపైన ఏవైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం కోసం నేను యథావిధిగానే పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఇదే సందర్భంగా మీ అందరికి కూడా నేను గుర్తు చేస్తూ, మరొక్కసారి కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరికీ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు చెందిన ఎమ్మెల్యేలకి, మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వీరందరికీ కూడా నా తరపు నుంచి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం కొత్త కొత్తగా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో, ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారం కొరకు ఈ యొక్క ప్రభుత్వాలు పాటుపడాలని చెప్పేసి ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నా నా జన్మదిన సందర్భంగా నాకు విష్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ, జై భీమ్, జై హింద్. Thank you.